పౌలు భక్తుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనాన్ని చూద్దాం. మనందరికీ తెలిసినదే.
నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను.
నన్ను బలపరచువాని యందే, నన్ను బలపరచువాని యందే. ఇదొక స్టేట్మెంట్ అండి, ఇదొక టెస్టిమనీ, ఇదొక టెస్టిమనీ, సాక్ష్యం. ఏంటంటే పౌలు భక్తుడు కఠినమైనటువంటి చెరసాల్లో ఉండి గాలి కానీ వెలుతురు కానీ సరిగా లేని, కాలు చాపుకుంటే కూడా ఇరుకుగా ఉండేటువంటి ఇరుకైనటువంటి చెరసాలలో ఉండి తన ఎక్స్పీరియన్స్ను రాస్తున్నాడు, తన అనుభవాన్ని రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు అంటే, ఘోరమైన కష్టంలో ఉన్నాను నేను, అసలు ఎంత దరిద్రమైన జీవితంలో ఉన్నాను, నేను ఎంత బాధలో ఉన్నాను, ఇంత కఠినమైన పరిస్థితుల్లో ఉన్నాను, ఈ శిక్ష పగవానికి కూడా రాకూడదు. జనరల్ మామూలు వ్యక్తి అయితే ఇలా రాస్తారండి, ఇటువంటి వాటికి సాక్షులుగా ఉంటారు. కానీ ఈ పత్రిక రాసిన వ్యక్తి పౌలు భక్తుడు, పరిశుద్ధాత్మ పూర్ణుడు, నేను కూడా పరిశుద్ధాత్మని కలిగి ఉన్నాను అని సాక్ష్యం చెప్పినటువంటి వ్యక్తి ఏమని చెప్తున్నాడంటే, అంత కఠినమైన పరిస్థితుల్లో కూడా, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చెయ్యగలను, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను అన్న స్టేట్మెంట్ ఇస్తున్నాడు, అన్న టెస్టిమనీ చెప్తూ ఉన్నాడు. ఇది సంఘానికి చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు ఎన్ని పరిస్థితుల గుండా వెళ్తున్నా నీ సాక్ష్యం ఏమై ఉండాలంటే, నీ పరిస్థితుల గురించిన సాక్ష్యం నువ్వు చెప్ప వ్యక్తిగా ఉన్నావంటే నువ్వు నార్మల్ వ్యక్తివి. అలా కాకుండా నీవు నిన్ను బలపరచువాని సహవాసంలో ఆయన నిన్ను బలపరుస్తూ ఉండగా నువ్వు బలము నుండి ధైర్యంగా ముందుకు కొనసాగుతున్నావు నీ పరిస్థితుల్లో అన్న సాక్ష్యము నువ్వు కనుక కలిగి ఉంటే నిశ్చయముగా నీ నోటి మాట ఈరోజు పౌలు భక్తుని యొక్క పత్రిక ఎలా మనల్ని ధైర్యపరుస్తుందో, ఎలా మనల్ని ఉజ్జీవింపజేస్తుందో, అలానే మన సాక్ష్యం కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. ప్రభుకు స్తోత్రం.